హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Bank of Baroda పాత నాణాలను, నోట్లను మంచి ధరకు కొనుగోలు చేస్తున్నారు. మీరు అక్కడే బ్యాంకులో డైరెక్ట్గా కాయిన్స్ అమ్మొచ్చు, లేదా మేము వీడియోలో చెప్పే నంబర్ ద్వారా కూడా వారిని కాంటాక్ట్ అయ్యి అమ్మొచ్చు. ఆ షాప్లో ఏ కాయిన్స్ ఎక్కువగా అమ్ముడవుతున్నాయి, వాటిపై ఎలాంటి గుర్తులు ఉండాలో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన రూపాయి కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఏడు లక్షల తొంభై వేలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో జారీ చేసిన యాభై పైసల కాయిన్పై Jawaharlal Nehru dot mint mark ఉన్న కాయిన్ ధర రెండు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్పై మింట్ మార్కు ఉన్న దాని ధర పది లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై సి మింట్ మార్కు ఉన్న దాని ధర లక్ష తొంభై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన వల్గర్ కాయిన్స్ ఉంటే దాని ధర లక్ష ఇరవై వేలు. వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి, గవర్నర్ విమల్ జాలం సంతకం ఉండి, series numbers triple one, triple two, triple triple zero, triple nine ఉన్న నోటు ధర ఐదు లక్షలు. తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ సెంటినరీ సందర్భంగా విడుదలైన కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. రెండు వేల పదిలో రిలీజ్ అయిన పది రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ధర పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై వేలు. టూ రూపీ కాయిన్ ఉండి దానికి ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఉంటే దాని వెల ఎనభై ఐదు వేలు. మీరు విక్రయించాలి అనుకుంటే చాలా ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయి. కానీ మీరు డైరెక్ట్ బయ్యర్కి విక్రయించాలనుకుంటే గ్లోబల్ కాయిన్స్ షాప్ని విజిట్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number underscore world currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన మొత్తం డీటెయిల్స్, అంటే కాయిన్స్కి సంబంధించి ఒరిజినల్ ప్రైస్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.